Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. లక్ష లక్షన్నర దాటిన వీడియోస్ కూడా, లక్ష లక్షన్నర దాటిన వెహికల్స్ అయితే నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయను. Vehicle pin to pin check చేసిన తర్వాత ఈ వెహికల్ కస్టమర్కి ఇవ్వచ్చు అన్నప్పుడు అయితే నేను వీడియో చేస్తాను. వెహికల్ తక్కువ తిరిగిన వెహికల్స్, మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. ఈ వెహికల్ కూడా చాలా తక్కువ తిరిగిందండి. మహింద్రా XUV five hundred W ten variant, రెండు వేల పదహైదు మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బాన్లెట్ ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. చాలా అంటే చాలా బాగుందండి vehicle. Silver colour vehicle, first owner vehicle అండి. టైర్స్ వచ్చేసి మీకు ఎయిటీ టు టైర్స్ వచ్చేసి మీకు sixty to seventy percent tyre condition అవుతుంది. అవి కూడా టైర్స్ మీకు రెండు వేల పదహైదులో ఏవైతే కంపెనీ టైర్స్ అయితే వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అన్యూజ్డ్, వాడలేదు స్టెప్నీ టైర్ అనేది. చాలా బాగుంది vehicle. First owner vehicle, W ten top end variant అండి. Fully loaded vehicle. దీనికి సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నాలుగు windows power windows, power steering, central locking system, company fitted music system ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్ కి. Vehicle hundred percent original vehicle, non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నారని కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. అలాగే ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. పైన క్యాప్ అయితే వస్తుంది. ఆ క్యాప్ నేనైతే తీసేసినాను, ఎందుకంటే మీకు వీడియోలో క్లియర్గా చూపి చూపించచ్చు అన్నట్టు నేనైతే క్యాప్ అయితే తీసేసి అక్కడే పెట్టేసి అయితే వచ్చేసినాను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు మీరు, కంపెనీ యొక్క మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ ఇచ్చిన మార్కింగ్స్, కంపెనీ యొక్క కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్కి ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్ బండి అండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చండి, మీకు కంపెనీ నుంచి డేట్ కూడా అదే విధంగా అయితే ఉంది. డేట్స్ సహా అదే విధంగా ఉన్నాయి బండికి. చాలా బాగుందండి బండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఒరిజినల్ బండి అండి. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. చూడొచ్చు ఒకసారి మీరు. ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ అయితే చూపిస్తున్నాను వెహికల్కి. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ సీల్ అదే విధంగా అయితే ఉంది. కంపెనీ నుంచి వచ్చిన సీల్ అండి ఇది కూడా. కంపెనీ సీల్ అదే విధంగా ఉంది. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. ప్లస్ మీకు సైడ్ లుక్ కూడా చూపిస్తాను. సైడ్ లుక్ కూడా చూడొచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. చాలా నీట్గా అవుతుంది వెహికల్.
టైర్ కండిషన్ చూసుకుంటే మీకు sixty to seventy percent tyre condition ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. కానీ రెండు వేల పదిహేను నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు ఒకసారి డేట్ కూడా చూపిస్తున్నాను టైర్ల మీద, చూడొచ్చు మీరు. రెండు వేల పదిహేను నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఒరిజినల్గా అయితే ఉంది బండి. మీకు మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. ఇక్కడ వచ్చిన కవర్ కింద మ్యాటింగ్ కింద వచ్చిన కవర్లు కూడా అయితే తీయలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్కు. మీరు పవర్ విండో సిస్టమ్ కూడా చూడొచ్చండి. మీరు పవర్ విండో సిస్టమ్ కూడా చూడొచ్చు. రీడింగ్ చూసుకోవచ్చండి మీరు. ముప్పై తొమ్మిది వేలు అయితే తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఈ company fitted music system, company fitted music system కూడా ఫుల్ అవైలబుల్గా అయితే ఉందండి మనకి వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. దీని సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. మీరు ఒకసారి చూడవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి, చూడొచ్చండి మీరు. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఇక్కడ పిల్లర్లో ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్కి బ్యాక్ సైడ్ పిల్లర్స్కి ఒకటి అయితే వస్తుంది. ప్లస్ సీట్ల సీట్లు కూడా అలా ఎయిర్ బ్యాగ్స్ అనేది వస్తాయి వెహికల్కి. చాలా బాగుందండి బండి. Cruise control, company fitted music system, cruise control, steering mountings ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. డ్రైవర్ సైడ్ వచ్చేసి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి. సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిట్టింగ్ సీట్స్ అయితే ఉన్నాయి, చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్స్ కూడా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఒకసారి చూసుకోవచ్చు మొత్తం మీరు. ఆల్మోస్ట్ బండికి టీఆర్ నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసేస్తే కొత్త బండి, కొత్త వెహికల్ అన్నట్టు అయితే ఉందండి వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూసుకోవచ్చు అండి వెహికల్ ఏ విధంగా యూజ్ చేస్తున్నారు అనేది. వెనకాల సీట్లో ఉన్న కవర్ కూడా చినగలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. చూస్తూ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఎంత నీట్గా అనేది యూజ్ చేస్తున్నారో మీకే అర్థమవుతుంది వెహికల్ చూస్తుంటేనే. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి.
టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. జెన్యున్ బండి అండి, జెన్యున్ వెహికల్. సైడ్ లుక్ కూడా చూపిస్తాను. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా, వెహికల్ యొక్క సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది బండి. టైర్స్ కూడా చూడొచ్చండి మీకు sixty to seventy percent tyre condition ఉంది. అది కూడా రెండు వేల పదిహేను నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు సీట్లలో ఎయిర్ బ్యాగ్స్ అయితే చూపించలేదు, ఒకసారి చూపిస్తాను చూడండి. Back side seat back side అయితే ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ రెండు సీట్ల కన్నా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పిల్లర్లలో వస్తాయి. ప్రతిదీ కూడా చూపిస్తున్నాను అండి. ప్రింట్ పిన్ అయితే వెహికల్ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి. బాడీ డోర్ల యొక్క సీల్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాదు, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. మీకు చూపిస్తున్నాను. ఇక్కడ సీట్లో ఉన్న కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా అయితే వెహికల్ అయితే యూజ్ చేస్తున్నారు. భయ్యా భయ్యా అచ్చా
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేను model మహింద్రా XUV five hundred W ten variant top end model అండి. Fully loaded vehicle, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా మారలేదండి. Total original vehicle. Number plate తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే ఆల్మోస్ట్ కొత్త వెహికల్ మాదిరి అయితే ఉంది. వెహికల్ చాలా బాగుందండి. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేస్తే కొత్త వెహికల్ అనుకుంటారు, ఆ విధంగా అవుతుంది వెహికల్. వెనకాల సీట్లో కూడా కవర్ కూడా తీయలేదు వెహికల్కి. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. టైర్స్ వచ్చేసి మీకు కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. Sixty to seventy percent tyres అయితే ఉన్నాయి. రెండు వేల పదిహేనులో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. మీకు ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్లో కంపెనీ యొక్క మార్కింగ్స్, లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. డేట్లతో సహా అదే విధంగా ఉన్నాయి. అంతా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. చాలా బాగుందండి vehicle. First owner vehicle, Mahindra X U V W ten variant, రెండు వేల పదిహేను మోడలు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.